ఎన్ని కథలు చెప్పిండి ముఖ్యమంత్రి. లోన్లు తీసుకోనోళ్ళు ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ తెచ్చుకోపోన్రి, 2 లక్షలు రుణం తెచ్చుకోన్రి. కేసీఆర్ 1 లక్షనే మాఫ్ చేసిండు, నేను చేస్తా. డిసెంబర్ 8 వరకు బ్యాంకులకు ఓన్రి తెచ్చుకోన్రి, 9 తారీఖు నేను వస్తున్నా, సంతకం పెడతా, 2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు. 2 రూపాయలు మాఫ్ అయిందా? 2 లక్షలు అన్నాడు. డిసెంబర్ 9 పోయింది, జనవరి 9 పోయింది, ఫిబ్రవరి 9 పోయింది, మార్చి 9 రానే వస్తాను. ఏమైందా రేవంత్ రెడ్డి అంటే రేపో ఎల్లుండి అంటాడు. నేను డిసెంబర్ 9 2023 అని చెప్పినా, 28 అని చెప్పినా, 29 అని చెప్పినా అని అంటాడు. ఆయన మామూలుడు కాదు. నిజంగా తప్పు రేవంత్ రెడ్డిది కాదు. నిజంగా రేవంత్ రెడ్డి గారిని అభినందించాలి ఒక విషయం. రేవంత్ రెడ్డి గారిని ఒక విషయంలో అభినందించాలి. ఏ విషయంలో? ఆయన చాలా స్పష్టతలో ఉన్నాడు. ఎంత మంచిగా చెప్పిండు ఆయన. ప్రజలు మోసపోవాలనే కోరుకుంటారు, ప్రజలు మోసపోవాలనే కోరుకుంటారు, మోసం చేసేటోళ్ళనే నమ్ముతారు. టీవీలో చెప్పింది, ఏం ఆటోమేటిక్ కూడా చెప్పలే ఆయన. మోసం చేసేటోళ్ళనే నమ్ముతారు కాబట్టి మేము మోసపు మాటలే చెప్తాం, మోసపోతే మీ కర్మ అన్నాడు. అందుకే ఇప్పుడు నేను అక్కడ పోయినా, నేను రామలక్ష్మణులపల్లి అని ఒక ఊరుంటుంది ముస్తాబాద్ మండలంలో, ఆడికి పోయినా. రాష్ట్రం మొత్తంలో ఎక్కడున్నారండి పవర్ లూమ్ వీవర్స్? ఒక సిరిసిల్లనే ఉన్నారు. అంటే ఊకుంటాం అనుకున్నావా ఏంది నువ్వు? సిరిసిల్ల నేను వస్తా, మాట్లాడతా, ఊకదంపుడు ఉపన్యాసం ఇస్తా, పీకుతా అనుకుంటే ఊకోం. తప్పకుండా ఖచ్చితంగా సిరిసిల్ల నేతన్నలను ఆదుకోవాలి. బతుకమ్మ చీరలు కాదు, ఇంకా ఎక్కువ ఆర్డర్లు ఇవ్వాలి నువ్వు. మేము బతుకమ్మ చీరలు ఆర్డర్లు ఇచ్చినాం, నువ్వు ఎక్కువ పని పెట్టు. మీ కాటన్ పరిశ్రమను కూడా ఆదుకో. చేతనైతే మేము ఒక్క మంచి పని చేస్తే నువ్వు 2 మంచి పనులు చేసి ప్రజల మనసు గెలుచుకో. సన్నాసి పనులు చేయకు. నా మీద కోపం, సిరిసిల్ల మీద కోపం ఇక్కడ నేతన్నల మీద తీర్చుకోకు, ఇది మంచి పద్ధతి కాదు. కేసీఆర్ మీద కోపమేమో రైతన్నల మీద తీర్చుకుంటావు, నా మీద కోపమేమో నేతన్నల మీద తీస్తావు, సిరిసిల్ల నేతన్నల మీద. ఇది ఏ పద్ధతి, ఏ ముఖ్యమంత్రి ఉండి నేను అడుగుతున్నా. ఇంకా సిగ్గులేదు వాళ్ళకి నిజంగా కూడా చెప్పాలంటే. ఎంత బాధ అనిపిస్తుంది అంటే బతుకమ్మ చీరలు ఆర్డర్లు ఇయ్యరు, మీదికెళ్ళి దొబ్బి తిన్నది సాలు లేదా అని మాట్లాడతాడు. ఎవడా దొబ్బి తిన్నది? నీ కాంగ్రెస్ వాళ్ళు దొబ్బి తిన్నారు. అధికారంలో 50 ఏళ్ళ నుండి పందికొక్కుల్లాగా దోచుక తిన్నది మీరు. దొబ్బి తిన్నదని ఎవరిని మాట్లాడుతున్నావు? మన నేతన్నలను. అందుకే నేను అనేది మహేందర్ రెడ్డి గారు, అధికారంలోకి రాగానే కన్నులు ఎత్తికెక్కి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు, పద్ధతి మార్చుకో, మంచిది కాదు. అధికారంలోకి రాగానే 100 రోజులకే గింత టెంపర్ వస్తే ఎట్లా? కానీ అధికారంలో నువ్వు వచ్చినావా, నువ్వు గెలిచినావు, వీడేమన్నా నువ్వు ఎమ్మెల్యేవా? 4 సార్లు ప్రజలు ఓడగొట్టిర్రు, ఇంకా బుద్ధి రాలేదు, దానికి కూడా ఇంకా పెద్ద పెద్ద మాటలు. అందుకే నేను అనేది ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి. ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా, ఆలోచించమని కోరుతున్నా.